దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి సంఖ్యాకాండం పదహారవ అధ్యాయమును మనం ధ్యానం చేద్దాం. మొదటి వచనం నుండి నలభై వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. ముప్పై తొమ్మిది నలభై వచనాలను చదువుకుందాం. అహరోను సంతాన సంబంధి కాని అన్యుడెవడను యెహోవా సన్నిధిని ధూపము అర్పింప సమీపించి కోరహు వలెను అతని సమాజము వలెను కాకుండానట్లు ఇశ్రాయేలీలకు జ్ఞాపక సూచనగా ఉండుటకై యాజకుడైన ఎలియాజరు కాల్చబడిన వారు అర్పించిన ఇత్తడి ధూపార్తులను తీసి యెహోవా మోషే ద్వారా తనతో చెప్పినట్లు వాటితో బలిపీఠమునకు కప్పుగా వెడల్పైన రేకులు చేయించెను. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, సంఖ్యాకాండం పదహారవ అధ్యాయం మొదటి నలభై వచనాల్లో మనం చూచినప్పుడు లేవి మునిమనవడు, కహాతు మనవడు, ఇస్హారు కుమారుడైనటువంటి కోరహు కొంతమందిని, అంటే ఇశ్రాయేలీయుల ప్రధానులలో ఒక రెండు వందల యాభై మందిని ఏర్పాటు చేసుకొని మోషేకు విరోధంగా లేస్తాడు. మోషే అహరోనులను పూర్తిగా తప్పుపడతాడు. దేవుడు మోషేతో మాత్రమే పలికిస్తున్నాడా? దేవుడు మరి ఆయన యొక్క ఇశ్రాయేలీల సంఘం పైన మోషేను నాయకుడిగా నియమించాడా? మేమందరం కూడా పరిశుద్ధులమే, మేము కూడా మోషే వలె అధికారము కలిగి ఉండాలి అని చెప్పి మోషే నాయకత్వాన్ని ఈ కోరహు అనబడిన వాడు చాలా బలంగా వ్యతిరేకిస్తాడు. కోరహుతో జతగట్టినటువంటి వారెవరంటే రూబేనీయులలో ఏలియాబు కుమారులైన దాతాను, అబీరాములు, పేలెతు కుమారుడైనటువంటి ఓను. వీరితో కూడా ఒక రెండు వందల యాభై మంది పేరు పొందిన సభికులు అన్నమాట వీరు. వీరందరూ మోషేకు విరోధంగా లేచినప్పుడు, మోషేకు విరోధంగా లేస్తున్నారంటే దేవునికి విరోధంగా లేస్తున్నారని అర్థం. లేచి మోషే ద్వారానే దేవుడు మాట్లాడుతున్నాడా? మోషే దేవుని సంఘం పైన నాయకుడా? మేము కూడా పరిశుద్ధులమే, దేవుడు మాతో కూడా మాట్లాడిస్తాడు అని చెప్పి మోషేతో తమ్మును తాము సమానంగా చూపించే ప్రయత్నం చేసుకున్నప్పుడు దేవుడు మోషే ద్వారా ఒక మాట మాట్లాడిస్తాడు. అదేంటంటే, రేపు ఉదయము రెండు వందల యాభై ధూపార్తులు తీసుకొని మీరు దాని మీద ధూపము వేసి ఆ యొక్క ధూపార్తులను తీసుకొని ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారం వద్దకు వస్తే, మీలో ఎవరు దేవుని చేత అంగీకరించబడతారో వారే నాయకులుగా ఉందురు అని చెప్పి మోషే ఏమాత్రం కూడా పక్షపాతం లేకుండా దేవుడు తనకిచ్చినటువంటి ఆ జ్ఞానమును బట్టి, వివేకమును బట్టి మాట్లాడతాడు. ఆ రెండు వందల యాభై మంది కూడా వారి యొక్క ధూపార్తులను తీసుకొని ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారం దగ్గరికి వస్తారు. అయితే ఈ కోరహు, దాతాను, అబీరాము, ఓనులు చేసింది దేవుని దృష్టికి పూర్తిగా విరోధమైనది కాబట్టి ఒక అగ్ని వచ్చి ఆ రెండు వందల యాభై మందిని దహించి వేయగా భూమి నెరవిడిచి ఆ రెండు వందల యాభై మందిని మింగివేసినట్లుగా కోరహు అతని యొక్క కుటుంబీకులను, అతని అనుకూలస్తులను మృంగివేసినట్లుగా మనం చూస్తున్నాం. వారు తెచ్చినటువంటి ధూపార్తులు దేవుని నామమున తీసుకుని వచ్చారు కాబట్టి మరి దేవుడు మోషేకు ఏమని ఆజ్ఞాపించాడంటే, ఆ ధూపార్తులను కరిగించి బలిపీఠమునకు కప్పులాగా వెడల్పైనటువంటి రేకులను తయారు చేయి. ఎందుకంటే అహరోను సంబంధి కానివాడు, అహరోను సంతతి కానివాడు ఎవడైనను యాజకత్వమును కోరుకొని దేవునికి ధూపం వేయాలని ప్రయత్నం చేస్తే అట్టి వాడికి ఇలాంటి గతే పడుతుంది అనే ఒక పాఠంలాగా, ఒక జ్ఞాపకంలాగా ఇది ఉండాలని చెప్పి వారు తెచ్చినటువంటి ధూపార్తులను కరిగించి బలిపీఠమునకు కప్పుగా వెడల్పైనటువంటి రేకులను దేవుడు చేయించమని మోషేకు చెప్తారు. మోషే ఆ ప్రకారంగా చేయిస్తాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, చూశారా? బలిపీఠమునకు ఒక కప్పులాగా వెడల్పైనటువంటి రేకులు తయారు చేయించమన్నాడు దేవుడు. ఎవరైనా ఆ వెడల్పైనటువంటి కప్పు లాంటి రేకులను చూస్తే ఖచ్చితంగా కోరహు, దాతాను, అబీరాము, ఓను మరియు వారితో ఉన్నటువంటి ఆ రెండు వందల యాభై మంది ప్రధాన సభికులు దేవుని మీద చేసినటువంటి తిరుగుబాటు జ్ఞాపకానికి వస్తుంది. మన జీవితంలో ఒక విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. అదేంటంటే, మనం ఎప్పుడూ కూడా చరిత్రలో ఒక మంచికి ఉదాహరణలాగా నిలిచిపోవాలి కానీ చెడుకి ఉదాహరణలాగా నిలిచిపోకూడదు. ఈ లోకయాత్రను ముగించిన తరువాత అనేక మంది మరవబడుతూ ఉంటారు. గొప్ప గొప్ప ప్రముఖులే మరవబడుతూ ఉంటారు. ఈ తరం వారికి స్వాతంత్ర సమరయోధులు ఎంతమంది తెలుసు, ఎంతమంది గుర్తుంటారండి? సిలబస్ కూడా మారిపోతూ ఉంది. కనుక ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆ ప్రముఖులైన కొద్ది మందిని గుర్తుపెట్టుకుంటాం, బాగానే ఉంది. కానీ ఆ కొద్ది మంది ప్రముఖులు కాకుండా మరింత మంది ప్రాముఖ్యంగా మరి స్వాతంత్రం కొరకు ప్రయాసపడిన వారు ఉన్నారు. అట్టి వారి పేర్లు ఎంతమందికి తెలుసు? చాలా మందికి తెలియదు, మర్చిపోతూ ఉంటారు. చరిత్ర చాలా మట్టుకు మరవబడుతూ ఉంది. ఈ క్రమంలో కనీసము మన పిల్లలు, వారి పిల్లలు, వారి పిల్లలైనా కూడా జ్ఞాపకము చేసుకునే విధంగా, అంటే మంచి విషయమై జ్ఞాపకము చేసుకునే విధంగా మన జీవితాలు ఈ లోకంలో ఉండాలి అనేది కోరహు, దాతాను, అబీరాము, ఓనుల నుండి మనం నేర్చుకుంటున్న పాఠం. కోరహు, దాతాను, అబీరాము, ఓనులను చరిత్ర ఎలా గుర్తుపెట్టుకుంటుందంటే ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్గా, అంటే ఒక చెడు ఉదాహరణగా గుర్తుపెట్టుకుంటుంది. వారు మోషేను కాదు వ్యతిరేకించింది, దేవునినే వ్యతిరేకించారు. ఈ సమయంలో మనం ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అదేంటంటే, ఇశ్రాయేలు ప్రజలు సమూయేలు దగ్గరకు వచ్చి సకల జనుల మర్యాద చొప్పున మాకు ఒక రాజు కావాలి అని చెప్పి సమూయేలును కోరడం జరుగుతుంది. ఈ మాట ఎప్పుడైతే సమూయేలు వచ్చి దేవునికి తెలియజేస్తాడో దేవుడు ఒక మాట అంటారు. అదేంటంటే, సమూయేలు, నువ్వెందుకు బాధపడుతూ ఉన్నావు? తమ మీద రాజుగా ఉండకుండా, పాలకుడుగా ఉండకుండా, నాయకుడుగా ఉండకుండా, లేదంటే న్యాయాధిపతిగా ఉండకుండా వారు తృణీకరించింది నిన్ను కాదు నన్ను అని చెప్పి దేవుడు చాలా స్పష్టంగా సమూయేలుకు ఆ విషయాన్ని చెబుతారు. ప్రభునందు ప్రియమైన వార్లారా, సమూయేలు మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదువుతున్నా. వారు నన్ను విసర్జించి, చూడండి ఈ మాట ఎలాగుందో. ఆ తర్వాత పైన ఉన్నటువంటి ఏడో వచనం నుండి చదువుతాను. అందుకు యెహోవా సమూయేలునకు సెలవిచ్చినదేమనగా, జనులు నీతో చెప్పిన మాటలన్నిటి ప్రకారము జరిగింపుము. వారు నిన్ను విసర్జింపలేదు గాని తమ్మును ఏలకుండా నన్నే విసర్జించి ఉన్నారు. వారు నన్ను విసర్జించి ఇతర దేవతలను పూజించి నేను ఐగుప్తులో నుండి వారిని రప్పించిన నాటి నుండి నేటి వరకు తాము చేయుచు వచ్చిన కార్యములన్నిటి ప్రకారముగా వారు నీ ఎడలను జరిగించుచున్నారు. వారు చెప్పిన మాటలను అంగీకరించుము. అయితే వారిని ఏలబోవు రాజు ఎట్టివాడగునో నీవే సాక్షివై వారికి దృఢముగా తెలియజేయుము. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ మాటను గమనించారా?
సమూయేలు దగ్గరకు వారు వచ్చి, అయ్యా నువ్వు వృద్ధుడు అయిపోయావు, నీ పిల్లలు నీ వంటి ప్రవర్తన కలిగి లేరు అని చెప్పి ఆ పై వచనాల్లో ఒకటి సమూయేలు ఎనిమిది ఐదులో వారు సకల జనుల మర్యాద చొప్పున రాజును కోరితే దేవుడు సమూయేలుతో మాట్లాడిన మాట, వారు నిన్ను కాదు నన్నే విసర్జించి ఉన్నారు. నిజమే, మోషే దేవుని ద్వారా నియమించబడిన నాయకుడై ఇశ్రాయేలీయులను కనానుకు నడిపిస్తుంటే వారు మోషే మీదే సణుగుతున్నారు, మోషే మీద అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు, చివరికి మోషే నాయకత్వం మీదే తిరస్కారం చేస్తున్నారు. మరి మోషేను నియమించింది ఎవరు? దేవుడే. అంటే వారు ఎవరిని విసర్జిస్తున్నారు, ఎవరి మీద మరి తిరుగుబాటు చేస్తున్నారంటే దేవుని మీదే. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇక్కడ మనం ఒక ఆత్మీయ పాఠాన్ని నేర్చుకోవాలి. అదేంటంటే మన సంఘాల్లో కూడా ఇలాంటి కోరహు, దాతాను, అబీరాము, ఓను మరియు రెండు వందల యాభై మంది ఇశ్రాయేలీల ప్రధాన సభికులను చూస్తూ ఉంటాం. వీరు కూడా ఏం చేస్తూ ఉంటారంటే, ఎప్పుడు స్థానిక సంఘములోని సేవకుని మీద, సంఘ పెద్దల మీద, నడిపిస్తున్నటువంటి నాయకుల మీద అసంతృప్తిని వ్యక్తం చేస్తూనే ఉంటారు. ఇది సరిలేదని, అది సరిలేదని, ఇది అవసరమా, ఇది అనవసరమని, ఇలా ఎందుకు చేశారు, అలా ఎందుకు చేయలేదని, ఇలా ఎందుకు అన్నారు, అలా ఎందుకు అనలేదని, మీరెవరు మాకు చెప్పడానికని, మా పైన మీరు నాయకులుగా ఎందుకున్నారని, వాక్యము ద్వారా ఏదైనా హెచ్చరికలు చేసినా, లేదంటే మేలు కోరి ఏదైనా హెచ్చరికలు చేసినా, సమయపాలన పాటించండని, క్రమకూడికలకు రండని, ఇలాంటి హెచ్చరికలు సంఘంలో చేసినప్పుడు, మీ ప్రవర్తన సరిలేదు సరిచేసుకోండి అని చెప్పినప్పుడు, ఒక ఆత్మీయమైన తండ్రి స్థానంలో సేవకుడు ఉన్నాడు, పెద్దలు ఉన్నారు అని భావించడం మానేసి అనేక మంది చేసే పొరపాటు ఏంటంటే, కోరహు, దాతాను, అబీరాము, ఓనులు మరియు ఆ రెండు వందల యాభై మంది తిరగబడినట్లుగా తిరగబడుతూ ఉంటారు. అట్టివారు తిరగబడేది అక్కడ ఉన్నటువంటి ఆ సేవకుని మీదో పెద్దల మీదో కాదు. అట్టివారు తిరగబడేది దేవుడు వారిని పరిశుద్ధాత్మ చేత ఆ స్థానంలో ఉంచాడు గనక వారి మీద తిరగబడుతున్నారంటే వారు తిరగబడేది వారిని నియమించిన దేవుని మీదే అనే విషయాన్ని దయచేసి జ్ఞాపకం పెట్టుకోండి. లేదు, ఇది పాత నిబంధన, కొత్త నిబంధనలో ఇలాగా చెప్పబడలేదు అనుకుంటారా? ఒకసారి రోమాపత్రిక పదమూడవ అధ్యాయం మొదటి వచనం నుండి కొన్ని వచనములను చదువుతున్నాను చూడండి.
ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను. ఎలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు. ఎదిరించువాడు తమ మీదికి తామే శిక్ష తెచ్చుకొందురు. ప్రభుత్వము చేయువారు చెడ్డ కార్యములకే గాని మంచి కార్యములకు భయంకరులు కారు. నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు. వారికి భయపడక ఉండగోరితివా మేలు చేయుము, అప్పుడు వారి చేత మెప్పు పొందుదువు. నీవు చెడ్డది చేసిన ఎడల భయపడుము, వారు ఊరకయే ఖడ్గము ధరింపరు. కీడు చేయు వాని మీద ఆగ్రహము చూపుటకై వారు ప్రతీకారము చేయు దేవుని పరిచారకులు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దయచేసి గమనించండి, వారు దేవుని చేత నియమించబడిన వారు. ప్రియమైన సహోదరుడా సహోదరి, మీ యొక్క స్థానిక సంఘాలలో మీరు వెళుతున్నటువంటి మందిరములలో మీ సేవకులకు మీరు లోబడుతున్నారా? మీ పెద్దలను సన్మానించుచున్నారా? గౌరవించుచున్నారా? చూడండి, మరొక మాట కూడా చూద్దాం. తిమోతికు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం నుండి చదువుతున్నా. బాగుగా పాలన చేయు పెద్దలను, విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులనుగా ఎంచవలెను. అమ్మా, మీ పెద్దలను సేవకులను రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచుతున్నారా? లేదంటే వారు ఏదైనా హెచ్చరిక చేసినప్పుడు, ప్రేమతో గద్దించినప్పుడు వారి మీద తిరస్కార బుద్ధిని కనబరుస్తున్నారా? హెబ్రీ పదమూడు ఏడు చెబుతుంది, మీకు దేవుని వాక్యం బోధించి మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకొని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనొచ్చు, వారి విశ్వాసమును అనుసరించుడి. అదే అధ్యాయం పదిహేడో వచనం, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పజెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన యెడల మీకు నిష్ప్రయోజనము గనక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండండి. దేవుని వాక్యం స్పష్టంగా చెబుతుంది, ఇశ్రాయేలీలు ఈ పని చేయలేదని. ఏమని? వారిపైన నాయకులుగా ఉన్న వారి మాటను వినలేదు, వారిని అనుసరించలేదు. కనుక భూమి నెరవిడిచింది, వారిని మింగివేసింది. మరి ఈ దినాన ఈ మాటలు వింటున్న నీ పరిస్థితి ఏంటి? లోబడుతున్నావా నీ సంఘ సేవకునికి? నీకంటే వయసులో చిన్నవాడు కావచ్చు, నీకంటే తక్కువ క్వాలిఫికేషను, జీతము, నీకంటే లోకరీతిగా సామాజిక స్థితిలో తక్కువ ఉండొచ్చు. అంత మాత్రం చేత నీ సేవకుడిని నీవు తృణీకరించకూడదు, చులకనగా చూడకూడదు, తక్కువ చేయకూడదు. అతడు దేవుని చేత నియమించబడిన వాడు. ఆ అధికారం అతనికి దేవుని ఇచ్చాడు. దాన్ని ఎదిరించావంటే నువ్వు దేవుణ్ణి ఎదిరిస్తున్నట్టే. ఎదిరించావంటే జీవము కలిగిన దేవుని చేతిలో పడుట భయంకరమైన విషయం. జ్ఞాపకం పెట్టుకోవాలని ప్రేమతో మనవి చేస్తూ ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన.